ఒక టెన్ ఇయర్స్ క్రితం ఇక్కడ ఒరిస్సా మజ్జిగూడ మునిగూడ నుంచి లోపలికి వెళ్తాయి ఒక రెండు కొండలు ఎక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి వివాహమైంది ఇద్దరు చెన్న పిల్లలు ఉన్నారు ఉన్న చోట ఒక ఆరాధన జరుగుద్ది రెండు కొండలకి దిగి అవతల ఒక ఆరాధన జరుగుతుంది వెళ్ళాడు సాయంత్రం తెల్లవసరికి వచ్చి రాలేదు పదే అయిపోతుంది రాలేదు పాస్టమ్ డౌట్ వచ్చింది వాళ్ళు కౌరు పెట్టింది అయ్యారు ఇంకా రాలేదేంటి వీళ్ళు నుంచి వాళ్ళు ఎత్తుకుంటా వస్తున్నారు మనసు స్పీడ్ చింకిస్తుంది ఒక చెట్టులోకి వచ్చాక చూస్తే చెట్ల కింద తల ఒక చోట ఒక చోట ఉంది పచ్చి ఇంకా క్రైస్తవ మిత్ర యొక్క తీవ్రవాద భావాలు కలిగిన వారు చంపేశారు అది జరిగిన ఆరు మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు చంటి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు అన్నమ్మ చనిపోయి ఆయన భార్య వాళ్ళని వాళ్ళు చూస్తే నాకు దుఃఖం పొంగుకొచ్చింది ఏమని ఆదరించాల నోరు పెగలేదు కళ్ళెంట నీళ్లు ప్రవాహం వచ్చేస్తున్నాయి అమ్మాయి దగ్గరికి వచ్చి ఏం ప్రార్థన చేయమంటావా అని అడిగాను మనసులో ఏముందో అసలేం ఆశపడుతుందా ఏం చేయమంటావమ్మా అంటే చిన్న పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా దొరికితే అన్నయ్యా మరి ఆయన గారు వదిలేసిన సేవకాల ప్రతి వారం రెండు కొండలెక్కలను నేను వెళ్ళాలి కదా ఇప్పుడు కొడితే ఇరవై మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి విధవరాలు అయిపోయింది తన భర్త తలను చేతిలో పట్టుకుని కూర్చొని ఎక్కడో ఉంది ఇద్దరు చెంటి పిల్లలు ఏమని అర్థం చేసి పెట్టామంటే ఈ ఇచ్చిన పిల్లల్ని ఎవరు చూసుకుని దొరుకుతాయి నేను ప్రతి వారం నుండి కొండలే వెళ్ళి రావాలి కదనీ ఆ బిడ్డలను చూసుకోవాలి కదా చల్లలేకపోతారనియా ఎందుకు బ్రతుకుతున్నారా నా జీవితానికి ఆధారం ఏంటని లేదు నీ అట్ట బతకాలని లేదు మా అమ్మ నాన్న ఏదైనా చేయాలని లేదు నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి ఏదైనా తోడు కావాలి నా బిడ్డలను చూసుకున్న వాళ్ళు దొరికితే దొరికి ముక్తులు నేను రేయి బొలు ఆ విశ్వాసాలు చల్లారిపోకుండా అసలు మళ్ళీ ఆ దారికి వెళ్తానికి భయపడాలండి ఎంత పెద్దలు మోగోడైనా ఒక ఆడబిడ్డ

ప్రతిష్ట సమర్పణ పెట్టు పక్కన స్వరం కూడా తగ్గల కనీసం బతికితే అట్ట బతకాలండి బతకాలండి బతికితే ఆ బిడ్డ ముందు తల ఉంచాను నేను నా తల ఉంచాను నా బిడ్డ ముందు అమ్మ నువ్వే మా కొరకు ప్రార్థన చేయాలి నీకేమైనా సహాయపడగలిగితే మా బతుకు అది పదివేలు నువ్వే మాకు ప్రార్థన చేయాలి అమ్మో ఇగారు అలాగనే కండనియా మాయకమైన బిడ్డ దానికి ఏం తెలియదు ఒకటి తెలుసు మా ఆయన గారు మా పాస్ట్ గారు చనిపోయినంత అక్కడ సేవ ఆగకూడదు ఈ త్రోవలో వెళితే ప్రాణం పోగొట్టుకున్నాడు ఆ త్రోవలో నేను వెళ్లాల్సిందే నా బిడ్డల కోసం ఐదు వందల మంది అక్కడ పది మంది ఉండరు వాళ్ళ కోసం లైఫ్ రెస్క్ చేస్తుందండి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వస్తే చాలు మన ఆత్మ బలపడతా సేవలో ఏం బలం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి ట్రైనింగ్కి ఒక్కసారి అలాంటి చోటుకి వెళ్ళి వస్తే చాలు కావలసినంత రోషం కావలసినంత సిగ్గు కూడా వస్తుంది